ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు పూర్వం రోజుల్లో డెబ్భై ఎనభై సంవత్సరాలు దాటిన పెద్ద వయసు వారికి మతిమరుపు అనేది రావటం గమనించేవారు ఇప్పుడు అది యాభై పైనుంచే మతి మతిమరుపు అనేది ఈ మధ్య అవుతూ ఉంది అలాంటి మతిమరుపు రావటానికి మెదడు కణాల్లో బీటా అమైలాయిడ్ అనే ప్రోటీన్ ఆ బ్రెయిన్ సెల్స్లో ఎక్కువ రిలీజ్ అయి పేరుకుపోవటం అది క్లీన్ కాకపోవటం వల్ల మతిమరుపు ఎక్కువగా వస్తున్నది అని నిర్ధారణ అవుతున్నది మరి దీన్ని తగ్గించటానికి ఒక స్పెషల్ పరిశోధన జరిగింది జీవనశైలి మారితే మతిమరుపు మాయమవుతుంది అని సైంటిఫిక్గా రుజువైంది అంటే జీవనశైలి అంటే మంచి ఆహారము యోగా మెడిటేషన్ ఇట్లాంటివి కొంచెం మార్పు చేస్తే ఎంత సింపుల్గా మతిమరుపు నుంచి పూర్తిగా బయటపడుతున్నారు అనేది స్పెషల్గా యాభై ఒక్క మంది మీద అమెరికా దేశంలో ప్రివెంటివ్ మెడిసిన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ వారు ఒక స్పెషల్గా ఇలాంటి మతిమరుపు సమస్యతో బాధపడే వారిని యాభై ఒక్క మందిని తీసుకుని రెండు బృందాలుగా విడగొట్టారండి వీళ్ళకి ఒక బృందానికి ఒక ఇరవై ఐదు మందికి జీవనశైలి ముందు ఎలా ఉందో అలాగే ఉంచారు ఒక ఇరవై ఆరు మందికి జీవనశైలిని పూర్తిగా మార్చారు అంటే ఆహారపు అలవాట్లు వ్యాయామం మెడిటేషన్ ఒక డిసిప్లైన్ లైఫ్ని అలవాటు చేశారు ఇలా విభజించి ఒక జీవనశైలి మార్పు అనేది చేయటం ప్రారంభించారు ఈ ఇరవై ఆరు మంది జీవనశైలి మార్చిన వాళ్ళకి ఏం పెట్టారు అంటే వాళ్ళ ఆహారం కూడా క్లియర్గా రాశారు చాలా తక్కువగా ప్రాసెస్ చేసిన ఆహారాలు అంటే పొట్టుదేని ధాన్యాలు రవ్వలు పౌడర్లు ఇట్లాంటివి వాడుకుంటూ హై కార్బోహైడ్రేట్స్ని తగ్గించి కాస్త హై ఫ్యాట్ ఫుడ్స్ని తగ్గించి ప్రోటీన్ మంచిగా ఫైబర్ మంచిగా ఉండే ఫుడ్స్ ఇచ్చారు ఫ్రూట్సు సాలడ్సు నట్స్ ఇట్లాంటివన్నీ బాగా ఇచ్చారు హై ఫ్యాట్సు రిఫైన్డ్ కార్బ్స్ సింపుల్ కార్బోహైడ్రేట్స్ ఇట్లా ఉన్న వాటిని తగ్గించేశారు బాగా హాని కలిగించి ఇలాంటి ఆహారాలు తగ్గించేసారు నాన్ వెజిటేరియన్ ఫుడ్ కానీ అసలు అట్లాంటిది ఏమి ఇవ్వలేదు వీళ్ళకి ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ ఇలాంటి మంచిది ఇచ్చారు జీవనశైలి ఏం చేశారంటే కొద్దిగా యోగా ప్రాణాయామం కాసేపు మెడిటేషను గంటసేపు ఇలాంటివన్నీ చేయించారు వీళ్ళకి మానసికంగా ప్రశాంతంగా ఉండటం కోసం కూడా రిలాక్సేషన్కి సంబంధమైన కొన్ని క్లాసెస్ని కూడా వీళ్ళకి ఏర్పాటు చేయించి నిర్వహించారనమాట ఇలాంటి జీవనశైలిని మార్చిన గ్రూప్కి కొన్ని నెలలు ఫాలో అయ్యేసరికి డెబ్భై ఒక్క శాతం మందికి మతిమరుపు తగ్గింది ఇంకా కొంతమందికి మరి ఇరవై తొమ్మిది మందికి వీళ్ళకి అసలు మతిమరుపు ఇంకా పెరగల క్షీణించటం ఆగింది ఇంప్రూవ్మెంట్ డెబ్భై ఒక్క మందికి వచ్చింది క్షీణించటం మిగతా ఇరవై ఇరవై తొమ్మిది మందికి ఆగింది అసలు ఏ జీవనశైలి మార్చుకొని ఇరవై ఐదు మంది గ్రూప్ ఉంది కదా వీళ్ళకి చూస్తే అరవై ఎనిమిది పర్సెంటు ఇంకా క్షీణించింది వీళ్ళ ఆలోచన శక్తి మతి మరుపు ఇంకా తగ్గింది అనమాట కొన్ని నెలల్లోనే ఈ డిఫరెన్స్ అనేది స్పష్టంగా గమనించడం జరిగింది వీళ్ళు డైట్తో పాటు రెండు రకాల ఔషధాలు మెడిసిన్ రూపంలో అందించారు న్యాచురల్ ఫుడ్స్ ద్వారా అందించవచ్చు అవి ఏమిటంటే పసుపులో ఉండే కర్క్యూమిన్ని ఇది మెయిన్ ఇంపార్టెంట్ విషయం పసుపులో ఉండే కర్క్యూమిన్ని మెడిసిన్ రూపంలో లోపలికి పంపించారు అట్లాగే త్రీ ఫ్యాట్ బాగా ఉండేటట్టు మెడిసిన్ రూపంలో పంపించారు ఈ రెండు కృత్రిమంగా అందించారు ఈ రెండుటిని అందించటం వల్ల ఏమి అన్నారంటే వాళ్ళు ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీగా బ్రెయిన్ సెల్స్లో బాగా పనిచేస్తాయి బీటా అమైలాయిడ్ అనే ప్రోటీన్ అనేది బ్రెయిన్ సెల్స్ని మనం పగలంతా వర్క్ చేసినప్పుడు ఆలోచించినప్పుడు ఆ కెమికల్స్ కొన్ని అమైలాయిడ్ అనే ప్రోటీన్ రిలీజ్ అవుతుంది అది రిలీజ్ అయి బ్రెయిన్ సెల్స్లో పేరుకుంటే బ్రెయిన్ సెల్స్ క్షీణించటం జరుగుతుంది అనమాట ఆహారం మంచిగా తింటూ మంచి జీవనశైలి ఉన్న వారికి ఏమవుతుందంటే ఏ రోజుకి ఆ రోజు ఈ బీటా అమైలాయిడ్ అనే ప్రోటీన్ బ్రెయిన్ సెల్స్ నుంచి క్లీన్ అయిపోతూ ఉంటుంది ఎవరికైతే మంచి పోషకాలు ఈ కర్క్యూమిన్ లాంటివి యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్ డైట్ కానీ ఒమేగా త్రీ ఫ్యాట్ కానీ ఇట్లాంటివి తినరో ఇలాంటి వారికి అది క్లీన్ చేసుకునే పోషకాలు లేక అవన్నీ పేరుకుపోయి మతిమరుపు కారణమవుతున్నదన్నమాట కాబట్టి ఈ కర్క్యూమిన్ బాగా ఎక్కువ ఉండే పసుపుని అట్లాగే ఒమేగా త్రీ ఫ్యాట్ ఉండే వాటిని మనం వాడుకోగలిగితే హాని కలిగించే మతి మరుపుకి కారణమయ్యే బీటా అమైలాయిడ్ అనే ప్రోటీన్ ఏ రోజు ఆ రోజు క్లియర్ చేసుకోవడానికి ఈ రెండుకి మంచి అవకాశం కలుగుతుంది అనమాట కాబట్టి ఒమేగా త్రీ ఫ్యాట్ బాగా రిచ్గా ఉండేది గింజలు వాల్నట్స్ చియా సీడ్స్ ఈ మూడుటిని మీరు సాధ్యమైనంత వరకు ఎక్కువగా వాడుకునే ప్రయత్నం చేయండి మతిమరుపు రాకుండా ఉండటం కోసం బ్రెయిన్ సెల్స్ క్షీణించకుండా రక్షించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది గింజలు అయితే రెండు టేబుల్ స్పూన్లు రోజుకు వాడితే చాలు బాడీ మొత్తానికి ఒమేగా త్రీ ఫ్యాట్ వెళ్ళిపోతుంది అట్లాగే చియా సీడ్స్ని వాడారు అంటే ఒక్క స్పూన్ చియా సీడ్స్ అంత వాడినా చాలు వాల్నట్స్ వాడితే ఐదు వాడితే సరిపోతుంది రోజుకి ఇక పసుపు అంటారా మనకి రోజుకి రెండుసార్లు చిటికడంత పట్టుకుంటాం కదా అంత పసుపుని నీళ్ళలో కలిపి వాడటము ఏదైనా ఆహారంలో పైన చల్లుకు తీసుకోవటం అట్లా చేసుకుంటే మంచిది అనమాట ఈ పసుపులోనండి లక్డాంగ్ పసుపు ఈ కర్క్యూమిన్ అనే ఔషధ గుణం ప్రపంచంలో అన్నిటికంటే హయ్యెస్ట్ ఔషధ గుణం ఉన్న పసుపు మేఘాలయలో లక్డాంగ్ పసుపు అనమాట అది ఏడు నుంచి పన్నెండు పర్సెంట్ ఔషధ గుణం కర్క్యూమిన్ అనేది ఆ పసుపులో ఉంటుంది అదే మన ప్రాంతాల్లోనూ ఇతర రాష్ట్రాల్లో దొరికే పసుపులైతే మూడు నుంచి నాలుగు పర్సెంట్ మాత్రమే ఈ కర్క్యూమిన్ అనే ఔషధ గుణం ఉంటుందన్నమాట ఈ మధ్య పసుపు అంతా కల్తీ అవుతున్నది కాబట్టి ఒరిజినల్ పసుపు లక్డాంగ్ పసుపు మన గుడ్ హెల్త్ బ్రాండ్ వారు మన ఫాలోవర్స్ కోసం మీ అందరికీ అందిస్తున్న మన ఫాలోవర్స్ ఫ్యామిలీ వాళ్ళు అందుకని ఒరిజినల్ పసుపుని లక్డాంగ్ పసుపుని వాళ్ళు తెప్పించి మీకు అందిస్తున్నారు అట్లా మీరు పొందవచ్చు ఇప్పుడు జీవనశైలి మారితే మతిమరుపు తగ్గుతుంది రాకుండాను ఉంటుంది మెదడు కణాలు క్షీణించకుండా ఉంటాయని సైంటిఫిక్గా ఇట్లాంటి రుజువైన వాస్తవాలు విన్న తర్వాత వెజిటేరియన్ డైట్ ఇట్లా మంచిగా పాలిష్ పట్టని ఆహారాలు కూరలు పండ్లు ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవటం వ్యాయామం మెడిటేషన్ అనేది ఎంత దోహదం చేస్తాయో ఇప్పుడు అర్థమైంది కాబట్టి ఇలాంటి జీవనశైలిని మనందరం మార్చుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ పెద్దలందరికీ పిల్లలు కూడా చెప్పి పేరెంట్స్కి ఇంట్లో ఎలాంటి జీవనశైలి ఉండేటట్టు కొంచెం చేంజ్ చేయగలిగితే ఇలాంటి పసుపుని ఒమెగా ఫ్యాట్ ఫుడ్స్ ఇవ్వగలిగితే ఇంకా వాళ్ళ భవిష్యత్తులో మతిమర పెరగకుండా రక్షించుకోవడానికి అవకాశం కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం